Shahrukh Khan కుమారుడు Aryan Khan సినీ అరంగేట్రం ఇటీవల నిరంతరం వార్తల్లో నిలుస్తున్న అంశం. త్వరలో the బా యాస్టరిస్క్ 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 అడ్స్ ఆఫ్ బాలీవుడ్తో ఆర్యన్ దర్శకుడిగా అరంగేట్రం చేయనున్నాడు. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగుకి రానుంది. ఈ సందర్భంగా ప్రచార వేదికలపై నెట్ఫ్లిక్స్ సీఈఓతో కలిసి Aryan Khan ప్రచార్ పర్వం చర్చగా మారింది. నెట్ఫ్లిక్స్ సహ సీఈఓ Ted Sarandos ఆర్యన్ సెల్ఫీ సోషల్ మీడియాల్లో వైరల్గా మారుతోంది. అయితే ఫోజులు బాగానే ఉన్నాయి కానీ రిలీజ్ తేదీ ఫిక్స్ చేశారా లేదా అంటూ ఖాన్ అభిమానులు సీరియస్గా రిప్లై ఇస్తున్నారు. ఆర్యన్ సినిమాలో నటించిన స్టార్లు అందరితో సరండోస్ ఫోజులిచ్చారని ఇప్పటికే రిలీజైన ఫోటోలు చెబుతున్నాయి. The బా యాస్టరిస్క్ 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 అడ్స్ ఆఫ్ బాలీవుడ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అధికారికంగా ప్రారంభమైంది. Gauri Khan సమర్పించిన ఈ సిరీస్ను బిలాల్ సిద్ధిఖీ, మానవ్ చౌహాన్ కలిసి రూపొందించారు. ఆర్యన్తో పాటు ఈ ఇద్దరూ రచయితలుగాను పనిచేశారు. ఈ షో ద్వారా బాలీవుడ్ అసలు రంగు బయటపడనుందని గుసగుస వినిపిస్తోంది. దానికి తగ్గట్టే షో శీర్షిక కూడా ఆసక్తిని పెంచుతోంది. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ బాలీవుడ్ గ్లామర్ వెనుక సినిమాల మాదిరిగానే నాటకీయ ప్రపంచం ఉంది. ఆ నాటకీయత ఏమిటనేది తెరపై చూడండి. Netflix series the B E asterisk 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 D S of Bollywood త్వరలో ప్రారంభమవుతుంది బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని శీర్షికను ఇచ్చారు. ఈ సిరీస్లో పలువురు బాలీవుడ్ సూపర్ స్టార్లు అతిథి పాత్రల్లో నటించారు. ఆర్యన్ కోసం ఇండస్ట్రీ ప్రముఖులంతా సహకరించారు. అయితే కంటెంట్, స్క్రీన్ ప్లే, తెరకెక్కించిన విధానం ప్రజలకు కనెక్ట్ చేయడంలో ఆర్యన్ ఏ మేరకు సక్సెస్ అవుతాడో వేచి చూడాలి.